హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Suma Gopi channel. Please నా వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం తప్పకుండా చేసుకోండి. మేమైతే భద్రాచలం ఎంటర్ అయిపోయామండి. లాస్ట్ వీడియోలో మీకు మారేడుమిల్లి అయితే వీడియోతో పోస్ట్ చేశాను. భద్రాచలం వీడియో అయితే పోస్ట్ చేయలేదండి, లెంత్ ఎక్కువ అయిపోవడం వల్ల, అలాగే మీకు బోర్ కొట్టకుండా ఉండడం కోసం నేనైతే వీడియో అయితే యాడ్ చేయలేదండి. ఇప్పుడైతే భద్రాచలం వచ్చిన వీడియో అయితే యాడ్ చేశాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మేమైతే భద్రాచలం ఎంటర్ అయితే అయిపోయామండి. చూడండి, మేము ఇలా భద్రాచలం ఎంటర్ అవ్వగానే క్లైమేట్ చాలా కూల్గా, చాలా అంటే చాలా బాగుంది. నైట్ కదండి, షాప్స్ కూడా చాలా అంటే చాలా బాగుంది భద్రాచలం. ఇప్పుడైతే మేము రూమ్ అయితే తీసుకున్నాం అండి. రూమ్కి అయితే వెళ్ళిపోతున్నాం. రూమ్కి అయితే వచ్చేసామండి. ఈ రూమ్లో ఈ నైట్ స్టే చేసి నెక్స్ట్ డే మార్నింగ్ మేమైతే దర్శనంకి వెళ్దామని అనుకుంటున్నాము. రూమ్ కూడా అంటే చాలా చాలా అంటే చాలా బాగుందండి. ఈ రూమ్ ఎక్కడుంది ఏంటి అని మీకు నేమైతే నేను మెన్షన్ చేస్తానండి. మీరు ఎప్పుడైనా భద్రాచలం వచ్చేటప్పుడు ఈ ఈ ఇక్కడ ఈ రూమ్ తీసుకుంటే మీకు చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. నేనైతే కింద అయితే మెన్షన్ చేస్తానండి ఈ రూమ్ నేము, హోటల్ నేమ్. చాలా అంటే చాలా నీట్గా ఉంది. బాత్రూమ్ అండి. ఈ ఈ నైట్ ఇక్కడ స్టే చేసి నెక్స్ట్ డే మార్నింగ్ అయితే మేమైతే దర్శనంకి వెళ్ళి ఇంకా ఏమైనా ప్లేసెస్ టైం ఉంటే చూస్తామండి. నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చి మేము వచ్చి టిఫిన్ అయితే టిఫిన్ హోటల్కి అయితే వచ్చామండి. అంటే పిల్లలు ఉన్నారు కదండి, వాళ్ళు అయితే ఉండలేరు కదా దర్శనం అయ్యే వరకు. అందుకని ఫస్ట్ అయితే టిఫిన్ అయితే వాళ్ళకి పెట్టేసి తర్వాత మేమైతే దర్శనంకి వెళ్దామని హోటల్కి అయితే వచ్చేసామండి. హోటల్కి వచ్చేసి పిల్లలకి అయితే టిఫిన్స్ అయితే తినిపించేసి కొంచెం టీ తాగి మేమైతే దర్శనంకి అయితే వెళ్తున్నామండి. దర్శనంకి వెళ్ళేటప్పుడు ఫోన్ అయితే ఎలా కొండపై నుంచి చూడండి వ్యూ ఎంత బాగుందో, చాలా అంటే చాలా బాగుంది. కూల్గా కూడా ఉంది, ఎండ అంత ఎక్కువ ఏమీ లేదండి. చూడండి, మేమైతే గుడి లోపలికి వెళ్తున్నామండి. లోపలికి అయితే ఎంటర్ అయిపోయామండి భద్రాచలం టెంపుల్ లోపలికి. చాలా అంటే చాలా బాగుందండి, సింపుల్గా ఉంది. నేనేమనుకున్నా అంటే దర్శనం చాలా త్వరగా అయిపోతుందేమో అనుకున్నానండి. అస్సలు దర్శనం అయితే త్వరగా అవ్వలేదండి. ఎందుకంటే ఆ రోజు ట్యూస్డే అండి, అస్సలు ఖాళీ లేదు. ఫ్రీ దర్శనం అయితే అస్సలు ఖాళీ లేదండి. మేమైతే హండ్రెడ్ రూపీస్ టికెట్ అయితే తీసుకున్నామండి. ఒక టెన్ మినిట్స్లో మాకు దర్శనం అయితే అయిపోయిందండి. తర్వాత కిందకు వచ్చేసామండి. మా ఆయన గారు పూజా గదిలోకి పూ పూజ పుట్టు తీసుకో చాలా బాగుంది, అల్లిక కూడా చాలా బాగుందని చూసి బేరం ఆడుతున్నారండి. నేనైతే ఒక బుట్ట అయితే తీసుకున్నానండి, చిన్న బుట్ట హండ్రెడ్ రూపీస్ అయితే తీసుకున్నారండి. చాలా అంటే చాలా బాగుంది, మనకైతే యూస్ఫుల్ అవుతుంది. ప్లాస్టిక్ టైప్ బుట్టలో కాట కాకుండా ఇలా అల్లిక టైప్ తీసుకుంటే చూడడానికి అందంగా ఉంటుంది, యూస్ఫుల్గా ఉంటుంది. టెంపుల్స్కి గట్రా వెళ్ళేటప్పుడు తప్పకుండా మీరు కూడా ఎప్పుడైనా టెంపుల్స్కి వెళ్ళినప్పుడు తప్పకుండా తీసుకోండి, యూజ్ అవుతుంది. నా వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe Suma Gopi channel.